Hi friends, welcome back to Swapu Swapna collection అండి. ఈరోజు అయితే ఒక మంచి కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నా. లెగ్గిన్స్ అండి. అవునండి, లెగ్గిన్స్, మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్ అయితే చూపిస్తున్నా. చూడండి, ఇదైతే జిఎం క్వాలిటీ అండి. జిఎం అంటే బ్రాండెడ్ తెలుసు కదా మీ అందరికీ. జిఎం అయితే ఎంఆర్పి అయితే XXL 300 rupees అయితే ఉందండి. చూడండి, 300 రూపీస్ అయితే ఉంది, కనిపిస్తుంది కదా. ఇంకొకటి అయితే కావేరీ బ్రాండ్ అండి. ఇదైతే కావేరీ బ్రాండ్. కావేరీ కూడా 399, 369 అయితే ఉంది. చూడండి, కావేరీ బ్రాండ్. ఇది ఎక్సెల్ అండి. ఎంఆర్పి అయితే 369 అయితే ఉంది. చూడండి, 369 రూపీస్ అయితే ఉంది. మంచి క్వాలిటీ లెగ్గిన్స్ అండి, బ్రాండెడ్వి. ఇప్పుడు జిఎం అయినా కావేరీ అయినా మంచి బ్రాండెడ్ అండి. నేనైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నా. ఇది రెడ్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇందులో అయితే ఈ విధంగా అయితే ఈ కార్డ్ అయితే వస్తుంది. ఇది ఒరిజినల్ లెగ్గిన్ అండి. ఒరిజినల్ జిఎం అయితే ఈ విధంగా కార్డ్ అనేది వస్తుంది. ఒరిజినల్ లెగ్గిన్లో ఎప్పుడైనా ఇలాంటి కార్డ్ అనేది వస్తుంది. జిఎంలో వేరే క్వాలిటీ కూడా ఉంటాయి, కాకపోతే అవి బ్రాండెడ్వి కాదు. ఓన్లీ పేరు మాత్రమే జిఎం, దాంట్లో ఎలాంటి కార్డ్ అనేది రాదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. దీనిపైన అయితే క్వాలిటీ గురించి కూడా మెన్షన్ చేసి అయితే ఉంటుంది. చూడండి, అన్ని భాషల్లో అయితే క్వాలిటీ గురించి మెన్షన్ చేస్తారు. ఇది ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇవైతే ఎంఆర్పి చూస్తున్నారు కదా, 300, 360 రూపీస్, 350 రూపీస్ అలా ఉంది ఎంఆర్పి. కాకపోతే మీకైతే నేను ఆఫర్ రేట్ అయితే ఇస్తున్నాను. చూడండి, ఫస్ట్ అయితే మీరు కలర్స్ అయితే చూడండి. ఇదైతే రెడ్ అండి. ఫస్ట్ మీరు కలర్స్ అయితే చూడండి. కలర్ చూసినాక నేనైతే మీకు చెప్తాను రేట్ అయితే. ఇది గ్రీన్ కలర్. XL and double ఎక్స్ఎల్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. వేరే సైజెస్ అయితే లేవు. Only XL and double XL. Plus అందులోటి ఇంకొకటి ఏంటంటే ఇవి యాంకిల్ లెంత్ అయితే కాదండి, full length leggings, ankle length అయితే కాదు. ఇదైతే కావేరీ అండి. కావేరీలో పింక్ కలర్ ఇది. కావేరీకి అయితే ఈ విధంగా నాట్స్ కూడా వస్తాయండి. ఈ విధంగా ఏమంటారు, నాడలు కూడా వస్తాయి మనకు. ఒకవేళ నడుము లూజ్ అయినా కూడా కట్టుకోనికైతే నాడలు కూడా వస్తాయి కావేరీలో. జిఎంలో అయితే ఆ విధంగా నాడలు అయితే ఏం రావు. జిఎం అయితే ఈ విధంగా అయితే ఉంటుంది, నాడలు అయితే ఏం రావు. స్ట్రెచబుల్ ఉంటాయండి, మంచి స్ట్రెచబుల్లో ఉంటాయి. ఓన్లీ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్లో అయితే ఉన్నాయి. కలర్స్ కూడా మ్యాక్సిమం అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. బ్లూ కలర్ చూడొచ్చు. ఇదైతే స్కై బ్లూ అండి, స్కై బ్లూ. ఇంకా black colour, black XL and double ఎక్స్ఎల్లో అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది పింక్ కలర్. నేను మళ్ళీ చెప్తున్నా, ఓన్లీ XL and double XL. ఇది maroon colour, full length leggings అండి. Blue colour, yellow colour, white colour, almost అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే అన్ని కలర్స్ చూపిస్తే వీడియో లెంత్ అయిపోతుంది. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ నేను రేట్ అయితే చెప్తున్నాను వినండి. 3 leggings ₹559 free shipping అండి. అవునండి, 3 leggings ₹559 free shipping, all over India free shipping. కాకపోతే 3 లెగ్గిన్స్ అయితే తీసుకోవాలి. 3 లెగ్గిన్స్ 559 rupees free shipping అండి. మీరు ఇప్పుడు ఒక్కొక్క లెగ్గిన్ తీసుకుంటే ఒక్కో లెగ్గిన్కే 250 రూపీస్ అయితే ఖచ్చితంగా అవుతుంది. 3 లెగ్గిన్స్ తీసుకోవాలంటే 750 రూపీస్ అయితే అవుతుంది. మళ్ళీ అది మీరు వెళ్ళి తెచ్చుకోవాల్సింది. ఏదైతే మీ ఇంటి దగ్గరికి వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్కి కూడా నేను ఎలాంటి ఛార్జెస్ అయితే చేయట్లేదు, ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. 3 leggings only 559 rupees free shipping అండి. ఏ కలర్స్ అయినా సరే మీరు 3 లెగ్గిన్స్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. Only XL and XXL sizes అయితే అవైలబుల్లో ఉన్నాయి, ఎల్ సైజెస్ అయితే లేవు. మళ్ళీ చెప్తున్నా, XL and XXL అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇవైతే యాంకిల్ లెంత్ కాదు, ఫుల్ లెంత్ లెగ్గిన్స్ అండి. మంచి క్వాలిటీ లెగ్గిన్స్, బ్రాండెడ్ అండి, మంచి బ్రాండెడ్ లెగ్గిన్స్. మీకైతే తెలుసు జిఎం క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. జిఎంకి అయితే అసలు మనం పెట్టాల్సిన పేరైతే లేదు. మంచి లెగ్గిన్స్ అండి, quality leggings, GM and Kaveri. కావాల్సిన వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి. ఏ కలర్స్ కావాలో చెప్పండి. మీకు కావాలంటే నేను కలర్స్ అయితే ఫొటోస్ కూడా తీసి పెడతాను వాట్సాప్లో, కాంటాక్ట్ అయితే చేయండి. ఓన్లీ XL XXL sizes అయితే ఉన్నాయి, వేరే సైజెస్ అయితే లేవు. మళ్ళీ చెప్తున్నా, XL XXL sizes, full length leggings అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. Bye friends.